కేవలం ప్రభుత్వాల అడ్వర్టైజ్మెంట్ల మీద బతుకుతున్నటువంటి, ఇప్పుడు నేను నిన్నదాకా మొన్న పోయినాం, పోతే నేను చాలా మందికి పంపించిన, ఏది పిల్లలు 70 మంది రోడ్డు మీదకి వచ్చి మాకు బువ్వ సరిగా పెడతలేరు. 560 మంది జ్యోతిబా పూలే బీసీ హాస్టల్లో చదువుతున్నటువంటి వాళ్ళకు 40-45 మంది ఓ గింత గింత దాంట్లో 40-45 మంది అందులోనే పండుకుంటున్నారు. క్లాస్ రూమ్స్ కూడా అందులోనే, బల్లాలు లేవు, మంచాలు లేవు, పరుపులు లేవు, బూట్లు కానే ఉన్నాయి, బట్టలు ఆడనే ఆరేస్తున్నారు. అటువంటి బడులు నడుపుతున్నారని చెప్పని మేము మొత్తం పోయి తిరుగుతా పిల్లలు చెప్తున్నారు, పెట్టేందుకు మాకు తినేటందుకు బువ్వ కూడా సరిలేదు, పురుగులు అన్నామని, బాత్రూములు లేవు, బయటికి పోతున్నారు బాత్రూమ్ 560 మంది. అవన్నీ పోయి మొత్తం విజువల్స్ తీస్తే, అంటే ఓనర్ కిరాయి తీసుకున్నట్టు ఓనరు పిల్లలను కొడుతున్నారని కంప్లైంట్ కూడా ఇచ్చిండు. అది పంపిస్తే నీ ఒక్క మెయిన్ స్ట్రీమ్ ఛానల్ ఎవరు వేయలేదు. అవన్నీ నీ దగ్గర పైసలు తీసుకొని పేడ్ ఛానల్స్ అవన్నీ కాబట్టి ఎవరు వేయలేదు. వేసిన వాళ్ళు ఎవరు వేసిర్రు? మళ్ళీ మనోళ్ళు వేసిర్రు, మన రంజిత్ వేసిండొచ్చు, సీన్ వేసిండు, లేకపోతే మన తొలి వెలుగు వేసిండ్రు, కైజర్ కావచ్చు, ఇంకెవరైనా మన రామ్ వేసిండు, ఇటువంటి వాళ్ళు వేస్తున్నారు. అంటే ప్రజా సమస్యలు ఎక్కడ ఉన్నాయో అవి తీసి పక్కకు పడేసి నీకు నువ్వు ఏదంటే అది, నువ్వు జై అంటే జై, జిందాబాద్ అంటే జిందాబాద్ అనే భజన బ్యాచ్ కావాలా? ఇవాళ తెలంగాణలో నిజమైన అంశాలను బతికిస్తున్నటువంటి కేవలం ప్రచార సాధన ఉన్నటువంటి ఏకైక ఏంటంటే ఓన్లీ సోషల్ మీడియా. ఇది లేకపోతే ఇలా మీడియానే లేదు, ఇది చచ్చిపోయింది అన్నట్టుగా నేను అనుకోవాలి. ఇక నేను తర్వాత మాట్లాడి, నేను ఇప్పుడు మీడియా గురించి కొన్ని నాలుగు ముక్కలు మాట్లాడమన్నారు కాబట్టి నేను మాట్లాడినా. ఇక మీరందరు నాకైతే ఇలా మీ అందరి లోపల ఏమున్నది అనేది వినాలని ఉన్నది. ఇప్పుడు ఎవరు మొన్న జాన్వియా మొన్న లోపడేసింది భాష అసభ్య పదజాలం అని చెప్పని లోపడేసింది, తన్వి ఇంకొకరిని చేసింది. అంటే నేను సోషల్ మీడియా సైడ్ కూడా భాష మీద కంట్రోల్ ఉండాలి. మరి గిట్ల గిట్ల అనుకున్నావు, నేనేమో ఎమ్మెల్సీ ఎవరు చేసిరు? మరి నువ్వే చేసినావు కదా మీడియా, మరి నువ్వు ఎందుకు కంట్రోల్ చేయలే? మరి ఇట్లా ఇట్లా అని నిన్నే అన్నోని నువ్వు తీసుకుపోయి హౌస్ లో కూర్చోబెట్టినావు కదా, నీకెక్కడ సంస్కారం ఆయన? నాకైతే నిన్ను చూస్తుంటే నీ మెడల చెప్పుల దండలు. ఆయన పెద్ద నీతివంతుల లెక్క మాట్లాడుతున్నాడు. నేను అబద్ధాలే మాట్లాడా, అబద్ధాలకు నేను చాలా దూరం, అధికారంలోకి వచ్చినాకనైతే నేను అబద్ధాలే మాట్లాడే పరిస్థితే లేదు అని చెప్పని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి.